ఇతని కార్యచరణ ఊహించటం అసంభవం. ఒక్కసారి మైండ్లో ఫిక్స్ అయితే బ్లైండ్గా వెళ్ళిపోతాడు. వైసీపీ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని నూటికి నూరు శాతం కష్టపడుతున్న వ్యక్తుల్లో ఇతను మొదటి వరుసలో ఉంటాడు. కూటమి ప్రభుత్వం వైఫల్యాలపై పోరాటం చేస్తూనే ఉన్నారు.
నాయనా, రైతులకు పన్నెండు వందల ఎనభై రూపాయలకు వచ్చిందయ్యా బస్తా. నాయనా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పన్నెండు వందలు రెండు వేలు ఉన్నాయ్యా నాయన. బంగారపు బిడ్డలుగా కాజేసుకున్నామయ్యా. ఆయన కానీ సీఎంగా ఉండింటే మా బతుకులన్నీ బాగుండేయ్యా నాయన. ఈ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చామయ్యా, ఈ కూటమి ప్రభుత్వం తెచ్చాము అయ్యా. మొత్తం నాశనం అయిపోయారు రైతులందరూ. బస్తా బియ్యం, బస్తా బస్తా వడ్లు పన్నెండు వందల ఎనభైకి వచ్చిందయ్యా. రైతులందరూ కూడా అష్ట కష్ట పడుతున్నారయ్యా. అయ్యా అయ్యా చంద్రబాబు, అయ్యా చంద్రబాబు, ఈ కూటమి ప్రభుత్వం ఏమైపోయిందయ్యా చంద్రబాబు? అయ్యా జగన్ అంటే మాకు ఈ కష్టాలుండేవి కాదయ్యా. అయ్యా రైతన్నలందరూ కూడా అల్లాడిపోతున్నారయ్యా. అన్నం పెట్టే రైతులే అల్లాడిపోతున్నారయ్యా. అన్నం పెట్టే రైతులే అష్ట కష్టాలు పడుతున్నారయ్యా చంద్రబాబు. యూరియా ఇవ్వలేదు, గోతాలు ఇవ్వలేదు, కటింగ్ మిషన్లు ఇవ్వలేదు, టార్పాలు ఇవ్వలేదు. ఒకవైపు తుఫాను వస్తుందయ్యా, రెండో వైపు నీ యొక్క దాడులు ఎక్కువైపోతున్నాయ్యా. నీ దళారుల వ్యవస్థ నడుస్తుందయ్యా. మద్దతు ధర అంటే ఏంటయ్యా చంద్రబాబు? అయ్యా మద్దతు ధర అంటే అంతకంటే ఒక్క రూపాయి కూడా తక్కువకి కనుక్కోకనకూడదయ్యా. అట్లాంటిది మద్దతు ధర నీ దళారులను, నీ తెలుగుదేశం నాయకులను.